మార్కెట్లో షాపింగ్ కావాలి.
ఎక్కడ పోయినా ఈ ఆడవాళ్ళ కోసమే పెడతారేమో ఇవన్నీ. ఎల్లు, ఎందుకు యాక్సలేషన్ బటన్ నొక్కు. మేడం గారు ఇంతకీ ఫుడ్ ఏమో ఆర్డర్ ఇచ్చుకున్నారు? భయ్యా భయ్యా భయ్యా, ఇది కొంచెం ట్యాంక్ బండ్లో లేదు. వావ్,
మార్కెట్లో షాపింగ్ కావాలి.
ఎక్కడ పోయినా ఈ ఆడవాళ్ళ కోసమే పెడతారేమో ఇవన్నీ.
షాపింగ్ కావాలి.
షాపింగ్ కావాలా, చాక్లెట్ కావాలా అంత ఈజీగా అడిగావు. ఇక్కడ ఏం కొనం, యాజ్ యూజువల్ నా ఒకటే డైలాగ్, ఏమీ కొనను. పద, నీకు నేను చెప్పానా ఏం చూడొద్దని? మైక్ పట్టుకుంటుంది పాపం, ఏం మాట్లాడాలన్నా.
ఒకటి ఏదో ఒకటి.
మేడం గారు హ్యాపీగా ఇప్పుడు
ఎస్,
బైవాడ్ మార్కెట్లో ఏదో ఒకటి కొనుక్కొని సాధించింది. మా మమ్మీకి చిరాకు వచ్చి అక్కడ కూర్చున్నారు పాపం. హంసని బాగా ఎండగా ఉంది కదా, ఓ డ్రింక్ తాగుదామా?
Yeah,
Thank you. వేసవికాలంలో ఒక చల్లటి బీర్ వేస్తే ఆ కిక్కే వేరు.
నేను మంచినీళ్ళు ఐస్లో వేసుకుని తాగుతున్నాను ప్రస్తుతానికి.
నువ్వు మంచినీళ్ళు తాగు. మేడం గారు ఇంతకీ ఫుడ్ ఏమో ఆర్డర్ ఇచ్చుకున్నారు?
Veg pizza with some bell peppers, onions and spinach, cheese with pesto, cheese garlic breads with some pesto sauce.
ఇదేంటో కెసడియాలో ఉంది. అబ్బా ఇంత చీజు నడిచిందంతా బొక్క.
Cheese pull out video. అవును,
టేస్ట్ చేసి చెప్పాలా ఉంది.
జరగండి జరగండి జరగండి, మిగతా ఐటమ్స్ అన్ని వచ్చేసింది మన tiramisu. I miss you tiramisu. తినేసాను, ఫుల్గా తినేసాం బాబో, ఇంకా నా వల్ల కావట్లేదు, నేను ఇంకా లేవలేను, ఇంటికి వెళ్ళిపోదామా?
ఇంటికా సర్ప్రైజ్ ప్లాన్ చేసాం.
9కి ఆ టైంకి అనుకుంటా. ఒక అద్భుతం, బ్రహ్మాండం, mind blowing things, spectacular, vocaciously, sparklingly, vocaciously,
అంత ఎలివేషన్ అవ్వకు, అది అక్కడ బాగాలేకపోతే captivating and cool.
అదే అది అలాంటివి ఉండబోతుంది. సో దానికైతే వెళ్ళాల్సిందే. ఎక్కడ అనుకుంటున్నారా? రెడ్యూ కెనాల్ దగ్గర అనమాట, డౌస్ లేక్. సో ఆ ప్లేస్ కూడా కవర్ చేస్తూ ఆ అద్భుతమైన కళాఖండాన్ని మీ కన్నులతో చూసేయడానికి రెడీ అవ్వండి.
రామ్ సునీదా ట్రై చేస్తున్నా బాగానే, చూసుకో జనాలు ఉన్నారు. ఎల్లో ఎందుకు యాక్సలేషన్ బటన్ నొక్కు.
నొక్కే పట్టుకోవాలా?
ఇల్లు భయం పడకు, ఈడ్చి ఎక్కే. చాలే పద.
University of Ottawa Heart Institute Foundation అంట. మేము ఎక్కడికో వద్దాం అనుకుని ఇక్కడికి వచ్చాము, కానీ ఇక్కడ కూడా చాలా బాగుంది అనిపించింది బేసిక్గా. ఎందుకంటే చక్కగా సమ్మర్ అంతా ఎంజాయ్ చేస్తున్నారు. అదైతే పుష్కలంగా కనిపిస్తుంది. అందరూ ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు, కొంచెం ఒక మంచి పొడిగి ఎదిగిన పిల్లలందరూ కలిసి ఫుట్బాల్స్, బాస్కెట్ బాల్, కొంచెం చిన్నపిల్లలేమో ఇలా ఈ రింగ్స్లో, చాలా బాగుంది. సరే, ఇంత చేస్తే మేము అనుకోకుండా వేరే ప్లేస్కి వచ్చాం. ఇదేంటి అని చూస్తే ఇది, కానీ బాగుంది ఈ ప్లేస్ కూడా. ఇక్కడ ఒక సినీప్లెక్స్ కూడా ఉందన్నమాట. కొంచెం రాంగ్ డెస్టినేషన్ పెట్టాడు పాపం, చూసుకోలేదు, ఎందుకంటే కన్ఫ్యూజింగ్గా ఉండే ప్లేసెస్. నేను ఆ ప్లేసెస్ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను. సన్సెట్ టైం కదా, కొంచెం అలా అలా. నేను ఒకసారి ఫేస్ చూపి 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 భలే తీసుకొచ్చావు.
అంటే అది ఊబర్లో ఒక లొకేషన్ బట్టి ఇంకో లొకేషన్కి వచ్చారు.
Excellent, marvellous, mind blowing. ఏం చేద్దాం మరి నెక్స్ట్? తీసుకెళ్ళు, తప్పదు, నీకు ఆప్షన్ లేదు. నాకెందుకో సత్య తప్పు లొకేషన్కి పెట్టినట్టు అనిపించట్లేదు, మరి ఏమిటో. ఎందుకంటే ఇక్కడ ఐస్ క్రీమ్ పార్లర్ ఉంది, మరి దానికే తీసుకొచ్చాడు. అంటే పాపం ఏమో తెలియదు, ఐస్ క్రీమ్ కోసం వచ్చాడు.
Best ice cream.
Best ice cream, you like that? Which one did you order?
Cotton candy, bubble gum, everything.
Oh awesome. ఏమైంది, వెళ్ళావు కదా?
ఎందుకు వ్లాగ్ తీస్తున్నా?
ఐస్ క్రీమ్ తినడానికి వెళ్ళామనే అనుకుంటున్నానని చెప్పాను అనమాట మన వ్యూవర్స్కి.
వ్యూవర్స్
ఐస్ క్రీమ్ బాగాలేదా? ఆ బుడ్డి పిల్లోడు వచ్చి చెప్పాడు, super ice cream, I love these అని.
వాడి బొంద. ఫైనల్లీ కరెక్ట్ అడ్రస్ వేసింది.
లిటిల్ ఇటాలీ అంట ఎదురుకుండా, అక్కడ చూపించు నీ వెనకాల ఎంత బాగుందో. సో లోపలంతా ఇటాలీ ఇటాలీ వైబ్స్ వస్తాయేమో, బట్ ప్రస్తుతానికి ఫైనల్లీ కరెక్ట్ డెస్టినేషన్కి అయితే వచ్చాము. ఏం లేదు, రోడ్ క్రాస్ చేయబోతే అద్భుతమైన ఫ్లవర్స్, దాంతోపాటు దాని తర్వాత కొంచెం కొన్ని అద్భుతమైన లైట్స్ రాబోతున్నాయి, అవన్నీ మీకు కూడా చూపిస్తాము. ఫస్ట్ అయితే ఆ బిజీ ప్లేస్కి మనం వెళ్ళిపోదాం. సో ఇదే మనం వచ్చేసాము ప్లేస్కి ఎగ్జాక్ట్గా రోడ్ క్రాస్ చేసేసి tulipsfestival.ca అనే దాంట్లో.
చాలా ఫేమస్ Ottawa.
యా, Ottawa ఇక్కడ క్యాపిటల్ కాబట్టి మనకి పెద్ద ట్యూలిప్ ఫెస్టివల్ ఉంటుంది. ఇక్కడ ఎన్ని ట్యూలిప్స్ ఉంటాయో దానికన్నా ఎక్కువ మంది జనాలే కనిపిస్తున్నారు నాకు.
అన్నీ ఎండిపోయాయి,
ప్రస్తుతానికైతే ఎండిపోయినాయి, మనం లేట్గా వచ్చాం కాబట్టి.
లాస్ట్ డేస్లో ఉంది కదా ప్రాబ్లం, అందుకే. బా ఇంతమంది ఉన్నారో జనాలు.
వావ్,
పేర్లు కూడా రాశాడు, ఏ ఫ్లవర్ ఏంటా అని.
యా, దీనికి ఒక గైడెడ్ ట్యూలిప్ టూర్ కూడా ఉంది. అంత పెద్ద ట్యూలిప్ ఉన్న ఏరియా అన్నమాట ఇది. ఇది డౌస్ లేక్ లో ఉంది. సో డౌస్ లేక్ కూడా మనం చూద్దాము. దాని ముందర ఈ ఫ్లవర్స్ అన్ని ఒక లుక్ వేసుకుందాం.
నువ్వు అచ్చం జర్నలిస్ట్లో మాట్లాడుతున్నావు.
భయ్యా భయ్యా భయ్యా, ఇది కొంచెం ట్యాంక్ బండ్లో లేదు,
యా, ట్యాంక్ బండ్ వైబ్స్ వస్తున్నాయి అలా కంపేర్ చేసినందుకు.
కంప్లీట్ ట్యాంక్ బండ్లోనే ఉంది, మైనస్ వాసన.
నేను చెప్పాను కదా, చాలా ఇంపార్టెంట్, చాలా అందమైన ఒక దృశ్యాన్ని మీ అందరికీ చూపించబోతున్నానని.
దృశ్యాన్ని
అంటే నథింగ్ బట్ డ్రోన్స్ డాన్స్ చేస్తాయన్నమాట.
చూడండి, ఇక్కడ ఒక పిల్లడు ఎలా చూస్తున్నాడు హంసని.
డ్రోన్స్ డాన్స్ చేస్తాయి. కాన్సన్ట్రేట్, ఇక్కడ కాన్సన్ట్రేట్ చేయాలి. ఎలా ఉందో నేను ఇప్పుడు చూపిస్తాను. ఇది అంతా లైన్ ఇలా వచ్చి ఇలా వచ్చి ఆ పైన అలా వస్తే ఇక్కడ అక్కడ ఇదేంటో తెలుసు కదా, ice cream. So ice cream కోసం పడే తిప్పలు అనమాట. ఈ క్యూ ఎలా ఉందంటే ఆ ఎదురుకుండా నాకు పెద్ద పొడుగు బిల్డింగ్ అనిపిస్తుంది. ఆ బిల్డింగ్ పొడుగు కన్నా ఈ ఐస్ క్రీమ్ బండి ముందన్న క్యూవే చాలా పెద్దగా అనిపిస్తుంది పొడుగ్గా. ఏం చేస్తాం, ఐస్ క్రీమ్ కోసం పడే తిప్పలు ఐస్ క్రీమ్ ప్రియులకి అన్ని ఇన్ని కావు. Satya, how much do you rate yourself in liking ice cream?
10 out of 10.
అయితే ఈ లైన్ తప్పదు నీకు. ఐస్ క్రీమ్ బాగా బాగా క్యూ ఉంది కదా, అందుకే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ ఎందుకని అసాయి బౌల్కి వచ్చాము. అసాయి బౌల్ అంటే ఏంటో నాకు తెలీదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను.
నాకు తెలుసు, నేను చాలాసార్లు తిన్నాను.
యా, అదే సత్య చాలాసార్లు హవాయిలో అక్కడ ఇక్కడ తిన్నాడు.
అసలు అనేది ఒక ఫ్రూట్,
యా, హెల్దీగా ఏదో అలా ఉంటుంది. సో హెల్దీలో క్యూ తక్కువ ఉంది కాబట్టి ఇందులో జాయిన్ అయ్యాం అనమాట.
అలా టేస్ట్.
రకరకాలుగా ఉంది, ఇది ఒక ఆటగా ఉంది.
మన ఇండియాలో ఏదో జాతరలోనో తిరణాల్లోనో ఉండి అంత క్రౌడ్ వచ్చారు ఈ ఒక్క DRONE షోకి. ఏం ఎలగబెడతాడో ఏంటో, కానీ మేడం గారి వల్ల వచ్చా. మనకి ఇలాంటివి అసలు ఇంట్రెస్టే ఉండవు.
ఇప్పుడు నీకు నచ్చాయా లేదా చెప్పు. ఇప్పుడు నీకు నచ్చుతున్నాయా లేదా?
ఏదో మరి అడ్జస్ట్ అవ్వాలి తప్పదు.
అడ్జస్ట్ అవ్వు, ఏం చెయ్యకు. అసాయి బౌలు, ఐస్ క్రీమ్స్, స్టాల్స్ వచ్చినప్పుడల్లా బాగా ఎంజాయ్ చేస్తావు. మళ్ళీ నన్ను అంటున్నావు ఫుడ్ ఒకటేనా?
ఫుడ్ ఒకటే.
ఇప్పుడు ఇది చూసాక వావ్, నేను దీనికి వచ్చి మంచి పని చేశాను.
ఆ DRONE Show కాదు కానీ కొత్త సిగ్నల్స్ అన్ని జామ్ అయిపోయి నువ్వు నా జీవితంతో ఆడుకోవడానికి పుట్టావు. ఊబర్ లేదు, డేటా లేదు, ఏంటి ఎంజాయ్?
ఎందుకనంటే ఎంజాయ్ చేసావా లేదా?
ఆ DRONE Show ఏందో కూడా అర్థం కాలే నాకు.
ఎందుకు అర్థం కాలేదు? Canada దేశపు కష్టాలు నష్టాలు అన్ని చూపించారు.
ఓకే
మనతో పంచుకున్నారు వాళ్ళు.
సరే సరే.